జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాది అనేవాడు ఉండకూడదు. వాడికి ఉగ్రదాడి చెయ్యాలనే కాదు, ఆ చెయ్యాలని ఆలోచన కూడా రాకూడదు. ఉగ్రదాడి చెయ్యాలన్న ఆలోచన రాకూడదు. వీళ్ళకి సహాయం చేయాలన్న ఆలోచన కానీ అవకాశం కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇవ్వకూడదు. అది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఆపరేషన్. ఇలాంటి ఆపరేషన్లు చాలా ఉన్నాయి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో. Operation Shivashakti, operation Mahadev, operation Akhal, ఇలా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల పేర్లతో అనేక విధాలుగా అయితే ఈ ఆపరేషన్లు కొనసాగుతున్నాయి కదా. ఇప్పుడు కుల్గాం జిల్లాలో ఎక్కువగా ఉగ్రవాదులు ఉన్నట్లు తెలుస్తోంది. ఆ ఉగ్రవాదులను ఎలాగైనా సరే మట్టు పెట్టాలని భద్రతా బలగాలు అయితే అనేక ఆపరేషన్లతో అక్కడ దాడులు చేస్తూ ఉన్నాయి. ఉగ్రవాదులతో కాల్పులు జరుపుతూ ఉన్నాయి. మొన్న ముగ్గురిని చంపేశారు, నిన్న ఇద్దరిని చంపారు. ఈ రోజు కాల్పులు జరుగుతున్నప్పుడు రాత్రి అంటే తెల్లవారుజామున అయితే ఎదురు కాల్పుల్లో ఇద్దరు సైనికులు అయితే చనిపోయారు. ప్రాణాలకి ఒడ్డి అంటే ఈ ఉగ్రదాడి ఏదైతే పహల్గామ్ దాడి జరిగిందో, ఇక పహల్గామ్ దాడే మనకి చివరిది కావాలి, ఈ పహల్గామ్ దాడి మాత్రమే చివరిది కావాలన్న విధంగా ఇప్పుడు భద్రతా బలగాలు ఉగ్రవాది అనేవాడిని పూర్తిగా అంటే ఒక రెండు రోజులు మూడు రోజులు కాల్ చేసి లేదా కాల్పులు జరిపి తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకుంటే ఈలోగా వాళ్ళు మళ్ళీ వాళ్ళ యొక్క కార్యకలాపాలు ఎక్కువ చేసుకుంటున్నారు. ఎందుకంటే స్థానికుల యొక్క సపోర్టుతో. ఈ త్రీ సెవెంటీ తర్వాత స్థానికుల యొక్క సపోర్టు తగ్గింది. ఇప్పుడు ఈ విధంగా వరుస దాడులు చేయడం వల్ల, ఎడతెరిపి లేకుండా గ్యాప్ లేకుండా మొత్తం దాడులు చేయడం వల్ల అక్కడ ప్రజలు కూడా ఇంకెప్పుడు ఉగ్రవాదులకి సహాయం చేయకూడదు, చేస్తే ఇక ఈ విధంగానే ఉంటుంది, ఇక మనకి ప్రశాంతత ఉండదు, ఎప్పుడు నిద్ర ఉండదు, ఇక ఈ కాల్పులు దద్దరిల్లిపోతుంటాయి. కాబట్టి మొన్ననే కుహల్గాంలో అఖాల్ అనే ఒక గ్రామం ప్రజలు కూడా మొరబెట్టుకున్నారు, దయచేసి మమ్మల్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళండి సురక్షిత ప్రాంతాలకి, లేదంటే ఇక్కడ కాల్పులైనా ఆపండి అన్న విధంగా మాట్లాడారు. మీరు కాల్పులు ఆపరు కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని ఏదో ఒకటి మాకు ఏర్పాటు చేయండి, ఈ ఆపరేషన్ అయిపోయినంత వరకైనా ఏర్పాటు చేయండి అన్న విధంగా రిక్వెస్ట్ చేసుకున్నారు కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎందుకు వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి అక్కడ ఉగ్రవాదులు నక్కారు, వాళ్ళు నక్కారు కాబట్టి ఇక్కడ ఆపరేషన్లు జరుగుతున్నాయి. వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తే రోజు అదే అలవాటు అవుద్ది వాళ్ళకి. వాళ్ళు నచ్చినప్పుడు సహాయం చేసుకుంటారు వాళ్ళ ఉగ్రవాదులకి, మళ్ళీ కాల్పులు జరిపినప్పుడు సురక్షిత ప్రాంతాలకు తీసుకుపోతారు. వాళ్ళతో పాటు ఈ ఉగ్రవాదులు కూడా ఆ సురక్షిత ప్రాంతాల్లో ఉంటారన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదు, ఉగ్రదాడి చేయాలనుకున్న వాడినే కాదు, వాడికి సపోర్ట్ చేసిన వాడి తిత్తి కూడా తీసేస్తున్నారు.